మార్వాడీల్లో మార్వాడి ఒకటే సమాజంలో మార్వాడీలు ఒకలే కాదు, మన తెలుగులలో వైశ్యులు ఎలాగో మార్వాడి కమ్యూనిటీలో కూడా బ్రాహ్మణ్స్, వైశ్యాస్, అక్కడ ఉన్న రాజ్పూత్లు, అక్కడున్న జైన్ సమాజము, అక్కడున్న మాలీ సమాజము, అక్కడున్న సిర్వి సమాజము, ఇవి అన్ని సమాజాలు హైదరాబాద్ లో అన్ని రంగాలలో పాగా వేసి కూర్చున్నారు. యాభై ఏళ్ళ ముందు నుండి ఫస్ట్ హైదరాబాద్ కు వచ్చిన సమాజం జైన్ సమాజం. హైదరాబాద్ లో పాన్ బ్రోకర్ బిజినెస్ నడిపించుకుంటూ ఎన్నో కోట్ల రూపాయల వ్యాపారాలను చేసుకుంటూ ఇవాళ హైదరాబాద్ లో గోల్డ్ జ్యువెలరీలో వాళ్ళు మార్కెట్ ని డామినేట్ చేస్తున్నారు. అలాగే బేగం బజార్ కు వచ్చేసి సంబంధించి మహేశ్వరి కమ్యూనిటీ అండ్ అక్కడ ఉన్న జైన్ సమాజము, అక్కడ ఉన్న వేరే కులాలు వచ్చేసి బేగం బజార్ మొత్తము వాళ్ళ గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్ వచ్చేసి rajastan కి సంబంధించిన వ్యాపారస్తులు వచ్చేసి ఇక్కడ బాగా వేసేసినారు. దారుసలాం దగ్గర నుంచి మీకు లోపల ప్లైవుడ్ మార్కెట్ అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. సికింద్రాబాద్ లో రాణిగంజ్ లో వచ్చేసి ఒక టైంలో జైన్లు ఐరన్ అండ్ స్టీల్ లో రాణించేవారు. ఇవాళ హార్డ్వేర్ లో బోరా ముస్లిం కమ్యూనిటీ డామినేట్ చేస్తుంది. gujarath నుంచి వలసకు వచ్చిన ప్రాంతం బోరా ముస్లిం కమ్యూనిటీ, వాళ్ళు డామినేట్ చేస్తున్నారు. బట్టల మార్కెట్ దగ్గరికి వస్తే సింధీ కమ్యూనిటీ డామినేట్ చేస్తుంది. మహాకాళమ్మ గుడి దారిలో ఎన్ని బట్టల షాపులు చూసినా అన్ని సింధీ కమ్యూనిటీకి సంబంధించినవి. పాట్ మార్కెట్ కి వెళ్ళేటప్పటికి జైన్లు, మహేశ్వరులు అందరు కలిసికట్టుగా వాళ్ళ వ్యాపారం చేసుకుంటున్నారు. జనరల్ బజారు, టొబాకో బజార్ లో కూడా వీళ్ళ మార్వాడి సామ్రాజ్యమే నిలిపించుకున్నారు. పరిస్థితి ఎలా ఉందంటే ఇవాళ ఈ మాట ఏదైతే ఉందో వాళ్ళు ఎంత ఎదిగిపోయారంటే తెలుసో తెలియదో నాకు తెలియదు, హైదరాబాద్ లో అందరికంటే ఎక్కువ కాస్ట్లీయెస్ట్ ప్లేస్ పదిహేను లక్షల నుంచి పదహారు లక్షలు గజము సుమారుగా బేగం బజార్ లో రేట్ నడుస్తుంది. దాంట్లో గవర్నమెంట్ రేట్ వచ్చేసి యాభై వేలు. గవర్నమెంట్ కి యాభై వేల మీద ట్యాక్స్ చెల్లించి మిగిలిన పదిహేను లక్షల యాభై వేలు బ్లాక్ లో క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఈ క్యాష్ ని వీళ్ళు రొటేషన్ చేసుకుంటూ డబ్బులు వడ్డీకి ఇచ్చుకుంటూ ఫైనాన్సింగ్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తున్నారు. ఇవాళ బేగం బజార్ లో మీకు మార్నింగ్ వెళ్ళి పదిహేను లక్షలకి మీరు బేరం ఆడి సాయంకాలం వరకు మీరు డబ్బులు ఇవ్వకపోతే పదిహేడు లక్షలకి ఇంకొకటి వచ్చి డబ్బులు ప్రాపర్టీ తీసుకొని వెళ్తాడు. అక్కడ అక్కడ మార్కెట్ లో షేర్ మార్కెట్ లాగా పొద్దున ఒక రేటు, రాత్రి ఒక రేటు, బేగం బజార్ పాట్ మార్కెట్ ఈ ఏరియాలలో షేర్ మార్కెట్ లో ఆపరేట్ చేసినట్టు రియల్ ఎస్టేట్ నడుస్తుంది. ఎందుకంత ప్రాధాన్యత అంటే వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి ప్లేస్ కావాలి. వాళ్ళు ఫస్ట్ ఎన్ని డబ్బులైనా ఖర్చు పెట్టి వ్యాపారం చేసుకునే ప్లేస్ తీసుకున్నారంటే ఇక్కడ నుంచి రాణించడానికి ఎన్ని రకాలుగా ఎన్ని కల్తీలు చేయాలనో, ఎన్ని రకాలుగా గవర్నమెంట్ కి ట్యాక్స్ ఎగ్గొట్టాలనో, అన్ని రకాలుగా రెవెన్యూ జనరేట్ చేయడానికి అహర్నిశలు కృషి పడతారు వాళ్ళు. ఆ కృషిని మేము దాన్ని అడ్డుపడట్లేదు. కానీ ఇక్కడ మా జీవనోపాధి, మా సంస్కృతి అన్నిటిని దెబ్బతీసే పరిస్థితికి వస్తున్నారు కాబట్టి ఇవాళ ఇంతమంది మేధావులు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి మాట్లాడడానికి వస్తున్నారు. ఒక విషయం చెప్పాలంటే మా bjp నాయకురాలైన madhavilatha గారు మార్వాడీల గురించి అంత ప్రేమ చూపిస్తున్నారు. రోజు పొద్దున్న లేస్తే ఆమె ప్రేమ చూపించడానికి గల కారణం నా వ్యక్తిగత కారణం అంటున్నాను. ఎక్కడ rajasingh రాజీనామా చేస్తే నాకు ఎమ్మెల్యే టికెట్ వస్తే నాకు మార్వాడీలు సపోర్ట్ చేయాలి కాబట్టి నేను మాట్లాడుతున్నా అంటున్నామే. సో ఆమె రాజకీయ ఉద్దేశం ఉంది కాబట్టి, ఆమె పర్సనల్ అజెండా ఉంది కాబట్టి ఆమె ఇది మాట్లాడుతుంది. ఏమమ్మా madhavilatha, నీకు మార్వాడీలో వస్తురా నీ హాస్పిటల్ కి? మీ రెండు వందల కోట్ల వాల్యుయేషన్ చూపించిన హైదరాబాద్ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్స్ లో, మరి ఆ రెండు వందల కోట్లలో కాంట్రిబ్యూషన్ నీకు చేసింది తెలుగు వాళ్ళ లేకుంటే మార్వాడీసా? ఎవరు నీకు ఎవరైతే వచ్చిర్రో మీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం వచ్చిన వాళ్ళు మార్వాడి వాళ్ళ తెలుగు వాళ్ళ? నువ్వు ఒక బహిర్ ఒక లేఖ విధంతో బహిర్గతం చేయాలి. ఈ madhavilatha గారు వ్యక్తిగతంగా నేను ఆమెను కలవలేదు, మాట్లాడలేదు. రెండు వందల యాభై కోట్లు వైట్ లో చూపించుకుందామే. మొన్న మహారాష్ట్ర ఎలక్షన్స్ కి వెళ్ళింది, ఏం చేసిందో తెలుసా? షోలాపూర్ క్యాంపెయిన్ కి స్టార్ క్యాంపెయినర్ గా పెట్టారు మా bjp వాళ్ళు. నాకు ఖర్చుల నిమిత్తం ఏమైనా ఇస్తారా అని అడిగింది. డీజిల్ పెట్రోల్ ఖర్చుల నిమిత్తం ఏమైనా ఇస్తారా అని అడిగినారు. దానికి సంబంధించి అమ్మా నీ రెండు వందల యాభై కోట్లు నువ్వు తీసుకెళ్లేటప్పుడు పైకి తీసుకెళ్తావా? నువ్వు రాజకీయాలలో ఎందుకు వచ్చినావు? షోలాపూర్లో అడిగారా లేదా? madhavilatha గారు జై శ్రీరామ్ అనగానే కాదు, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, చూద్దాం ఎంతమందికి చందాలు ఇస్తారు హైదరాబాద్ పార్లమెంట్ లో. rajasingh గారి పేరు చెప్పుకొని పబ్బం గడపడం కరెక్ట్ కాదు madhavilatha గారు. మీ స్వతహాగా rajasingh గారు ఒక హిందూ టైగర్, ఆయన ఆయనకు ఉంది వాల్యూ ఉంది. మీ స్వతహాగా మీరేం చేయాలో అది చేసుకోండి. ఒకళ్ళ పేరు మీద పబ్బం గడుపుకోవడం కరెక్ట్ కాదు. వీళ్ళు పెద్దతనం ఎక్కడి వరకు వెళ్ళిందంటే, జూబ్లీ హిల్స్ హైదరాబాద్ లో one of the costly land. ఈ మార్వాడి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వెళ్తున్నారు. మూడున్నర లక్షల గజం అమ్ముతారా అమ్ముతారా చెప్పండి, మేము కొంటాం. బ్రోకర్లకి మీకు ఇరవై వేలు కమిషన్ గజంకి ఇస్తాం, తీసుకుంటారా? ఇవ్వండి. జూబ్లీ హిల్స్ క్లబ్ లో వీళ్ళు మన రెడ్లు, మన రాజులు ఎవరైతే ఆ క్లబ్ ఆ సొసైటీని ఫామ్ చేస్తారో వాళ్ళ మీదకి వచ్చి ఆ క్లబ్ ని డామినేట్ చేద్దామనే పరిస్థితికి ఎదిగినారు వీళ్ళు. ఇవాళ మేడ్చల్లో వ్యాపారం మొత్తం మార్వాడీస్ కంట్రోల్లో ఉంది. ఒక టైంలో మూడేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితము ఇదే మార్వాడి వాళ్ళని మన లోకల్ వాళ్ళు బహిష్కరించినారు. అక్కడున్న ఎంపీ మేడ్చల్కి వచ్చి బేరసారాలాడి ఇష్యూని సర్దుమణిగినారు. జాతీయ పార్టీలు మార్వాడి సపోర్ట్ చేస్తే చేసుకునివ్వండి. మరి అదే రకంగా ఇక్కడ ప్రాంతీయ వాదం చేసుకుంటూ ఏదైతే ఉందో వాళ్ళని సపోర్ట్ చేయొద్దు అనే మాకు ఉద్దేశం ఉంటే క్లియర్ గా చెప్పండి. మరి ఎవరికి వీళ్ళు మా ప్రాంతీయ వాళ్ళు ఎవరికి ఓటేసుకోవాలో వాళ్ళకి ఓటేసుకుంటారు. నాకు ఒక టెక్స్టైల్ బిజినెస్ ఉంది. నాకు రీసెంట్ గా తెలిసింది ఏంటంటే, ఒక పేరు కలిసిన కంపెనీ హైదరాబాద్ లో ఒక కంపెనీకి, హైదరాబాద్ బేస్డ్ కంపెనీకి ఒకరికి వర్క్ ఇచ్చారు. ఆ వర్క్ లో సంవత్సరానికి మీకు ఒక పర్సన్ కి కమిషన్ ఎంత రావాలో గెస్ చేయండి. వాల్యూమ్ టెన్ పర్సెంట్ కాదు బ్రదర్, ఎంత అమౌంట్ ఎంత రావాలి? పది కోట్ల, ఇరవై కోట్ల, ముప్పై కోట్ల ఎంత రావాలి? ఒక కంపెనీకి వచ్చేసి రెండు వందల కోట్ల ప్రాఫిట్ వస్తుంది ఓన్లీ ఏజెన్సీ ద్వారా. మరి వందల కోట్ల పెట్టుబడి ఎక్కడికి వెళ్తుంది? మన సంబంధించిన చుట్టుముట్టున్న హైదరాబాద్ ప్రాంతంలో మన ప్రాపర్టీలు, మన అగ్రికల్చర్ ల్యాండ్ మళ్ళీ కొని మన మీదకి డామినేట్ చేయడానికి వస్తారు మీరు. మళ్ళీ ఇవాళ ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు మన సంస్కృతికి రావడానికి రీజన్ ఏంటంటే, ఇవాళ హైదరాబాద్ లో ఉన్న పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ లో దసరా టైంలో మనం బతుకమ్మ ఆడాలంటే వాడు దాండి ఆడాలంటాడు. మనం మన పండుగలలో హోలీ ఒక రకంగా చేయాలంటే వాడు ఒక రోజు ముందు ఇంకో రకంగా చేయాలంటాడు. ప్రతి ఒక్క మన సంస్కృతిని దెబ్బతీయడానికి వస్తున్నారు కాబట్టి ఇవాళ మనం అందరం ఐక్యమత్యం అయ్యి దీనికి ఒక కార్య కార్యనిర్వహణ చేసుకుంటూ ముందుకెళ్లాలని అందరికీ పెద్దలకి విజ్ఞప్తిస్తున్నా.